అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం రోజున మనం పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలి, సమయం లేని వాళ్ళు, ఆనవాయితీ లేని వాళ్ళు ఈ పూజను ఎలా చేసుకోవాలి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ గురువారాల పూజ ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా గురువారం ఉదయం తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి ఇంటి గడపకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లుతో అలంకరించి బియ్యపిండి ముగ్గును ఆ గడప పైన వెయ్యాలి. ఇంటి ముందు దేవుడి మందిరం ముందు కూడా చక్కగా ముగ్గులు పెట్టి అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా సిద్ధం చేసుకొని పూజను ప్రారంభించాలి. పూజను మీరు మీ పూజా మందిరంలో చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మీరు ఒక పూజా పీటను సిద్ధం చేసుకొని దానిపైన పసుపు రాసి బియ్యపిండితో అష్టదళ పద్మాల ముగ్గును వేసి చక్కగా అలంకరించండి. అలా అలంకరించిన పీట పైన మీరు లక్ష్మీ అమ్మవారి ఫోటోని లేదా ప్రతిమను ఉంచుకోండి. మీరు సమయం ఉంటే పసుపు గణపతిని చేసుకోండి. లేదు అంటే కనుక విఘ్నేశ్వరుడి ఫోటో గాని ప్రతిమ గాని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ముందుగా దీపారాధన చెయ్యండి. మీరు లక్ష్మీ పూజ కాబట్టి నువ్వుల నూనె గాని లేదా ఆవు నెయ్యి గాని మీరు ఉపయోగించవచ్చు. అలాగే అమ్మవారి పూజ కాబట్టి ప్రత్యేకించి మీరు కామాక్షి దీపాన్ని కూడా ఆ పీట మీద పెట్టుకొని పూజించుకోండి. మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇది మార్గశిర మాసం, అమ్మవారికి ఎంతో విశేషమైన ఇష్టమైన మాసం. ఎందుకు అంటే ఇది శ్రీ మహావిష్ణువు యొక్క మాసం. అందుకే కామాక్షి దీపంతో పాటు తమలపాకు దీపం కూడా మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ దీపం ఎలా పెట్టుకోవాలి అన్న పూర్తి విషయాలను నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. దాన్ని చూసి మీరు కూడా ఈ మార్గశిర మాసంలో తప్పనిసరిగా ఈ దీపాన్ని పెట్టుకోండి. వెలిగించిన దీపాలు అన్నిటికీ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పువ్వులతోటి అలంకరించి ఆ దీపానికి నమస్కరించుకోండి. ఆ తరువాత మీరు ఆచమనం చెయ్యండి. ఆచమనం చేసిన తరువాత మీరు గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చేసుకోండి. ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రార్థన చెయ్యండి. విఘ్నేశ్వర పూజ అయిన తరువాత అమ్మవారికి షోడశోపచార పూజను నిర్వహించండి. మీ దగ్గర లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీఫలం ఇలా ఏవి ఉంటే వాటితోటి అమ్మవారిని మీ యథాశక్తి కొలది అర్చించండి. ఇలా చేసిన తరువాత మీరు తప్పనిసరిగా చేయవలసిన ముఖ్యమైన పని అమ్మవారికి కుంకుమ పూజ. ముందుగా అమ్మవారికి కొంచెం పసుపుతో అర్చించిన తరువాత అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం, శ్రీ సూక్తం ఇలా ఏదైనా మీకు వచ్చిన స్తోత్రాలు అన్నీ చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించుకోండి. అమ్మవారికి ధూపాన్ని సమర్పించండి, దీపాన్ని చూపించండి. మీరు కూడా దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలను నివేదించండి. మార్గశిర మాసంలో ఏ గురువారం రోజున ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి, అలాగే మనం ఏ సమయంలో ఈ లక్ష్మీ అమ్మవారి పూజను నిర్వహించుకోవాలి అన్న పూర్తి విషయాలతో నేను ఆల్రెడీ వీడియో చేశానండి. దాని లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి దాన్ని కూడా చూసే ప్రయత్నం చెయ్యండి. అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. అమ్మవారికి మంగళ నీరాజనాన్ని సమర్పించండి. నీరాజనం అయిన తరువాత మంత్రపుష్పాన్ని సమర్పించి చేతిలో అక్షంతలను పట్టుకొని మీరు మార్గశిర లక్ష్మీ అమ్మవారి విశిష్టతను తెలిపేటటువంటి వ్రత కథను తప్పనిసరిగా వినాలి. ఈ కథ నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి, దాని లింక్ కింద ఇస్తాను, తప్పనిసరిగా ఆ కథను వినండి. దీంతో మీకు మార్గశిర లక్ష్మీ గురువారం పూజ సమాప్తమవుతుంది. ఈ పూజను ఉదయం చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా మరొక్కసారి దీపాలను వెలిగించి ధూపాన్ని చూపించి అమ్మవారికి చిన్న బెల్లం ముక్క లేదా ఏదైనా పండును నివేదన చేయాలి. అలాగే మరొక్కసారి కథను వినాలి. మరునాడు శుక్రవారం రోజును కూడా మీరు ఇలాగే అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మరొక్కసారి కథను వినాల్సి ఉంటుంది. మీరు పూజ చేసినా చెయ్యకపోయినా మీరు కథ మాత్రం శ్రద్ధగా వినాలి అని స్వయంగా అమ్మవారే చెప్పారు. అందుకే మళ్ళీ మళ్ళీ నేను అదే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఒకవేళ మేము ఇంత పూజ కూడా చెయ్యలేము అనుకున్న వాళ్ళు కేవలం పంచ ఉపచారాలను అయినా మీరు నిర్వహించవచ్చు. అవి ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, అలాగే నమస్కారం. ఇదే విధంగా మీరు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున కూడా పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. విన్నారు కదా, సులువుగా అమ్మవారి మార్గశిర గురువారం పూజ ఎలా నిర్వహించుకోవాలి అన్న విషయాన్ని. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.